గత ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ రంగ బ్యాంకులు రికార్డు స్థాయి లాభాలు నమోదు చేశాయి. అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల లాభం లక్షా నలభై వేల కోట్లు దాటింది. మొత్తం పన్నెండు ప్రభుత్వ రంగ బ్యాంకుల నికర లాభం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లక్షా నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదిలో ముప్పై ఐదు శాతం వృద్ధిని సాధించాయి.
ప్రభుత్వ రంగ బ్యాంకులు లాభాల్లో దూసుకెళ్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మొత్తం పన్నెండు ప్రభుత్వ రంగ బ్యాంకులు కలిపి లక్షా నలభై ఒక్క వేల రెండు వందల మూడు కోట్ల రూపాయల నికర లాభం ఆర్జించాయి. ఇందులో బ్యాంకింగ్ దిగ్గజం ఎస్బీఐ వాటానే నలభై శాతం ఉంది. ఇటీవల ప్రకటించిన ఫలితాల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పూర్తి ఆర్థిక సంవత్సరానికి ఎస్బీఐ అరవై ఒక్క వేల డెబ్బై ఏడు కోట్ల లాభాన్ని నమోదు చేసింది. అంతకు ముందు ఏడాది వచ్చిన లాభం యాభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లతో పోలిస్తే ఇది ఇరవై రెండు శాతం అధికం. పంజాబ్ నేషనల్ బ్యాంక్ లాభం ఏకంగా రెండు వందల ఇరవై ఎనిమిది శాతం వృద్ధి చెందింది. గత ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు కోట్ల నికర లాభాన్ని నమోదు చేసింది. యూనియన్ బ్యాంక్ అరవై రెండు శాతం వృద్ధితో పదమూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు, సెంట్రల్ బ్యాంక్ అరవై ఒక్క శాతం వృద్ధితో రెండు వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల మేర లాభాన్ని ప్రకటించాయి. బ్యాంక్ ఆఫ్ ఇండియా యాభై శాతం వృద్ధితో ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర యాభై ఆరు శాతం వృద్ధితో నాలుగు వేల యాభై ఐదు కోట్లు, ఇండియా బ్యాంక్ యాభై మూడు శాతం వృద్ధితో ఎనిమిది వేల అరవై మూడు కోట్ల నికర లాభాన్ని నమోదు చేశాయి. పన్నెండు బ్యాంకుల్లో పంజాబ్ సింధ్ బ్యాంక్ ఒక్కటే లాభాల్లో క్షీణత నమోదైంది. ఆ బ్యాంకు లాభం యాభై ఐదు శాతం క్షీణించి ఐదు వందల తొంభై ఐదు కోట్లుగా నమోదైంది. ఇతర ప్రభుత్వ రంగ బ్యాంకులైన బ్యాంక్ ఆఫ్ బరోడా పదిహేడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, కెనరా బ్యాంకు పద్నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు మేర నికర లాభాన్ని ప్రకటించాయి. గతంతో పోలిస్తే ప్రభుత్వ రంగ బ్యాంకులు కోలుకున్నాయనే విషయం ఈ గణాంకాలతో స్పష్టమవుతోంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో ఎనభై ఐదు వేల మూడు వందల తొంభై కోట్ల భారీ నష్టం నుంచి ఈ స్థాయికి చేరుకున్నాయి. ఇందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలే కారణమని తెలుస్తోంది. ప్రధాని మోదీ, మాజీ ఆర్థిక మంత్రి దివంగత నేత అరుణ్ జైట్లీ, ప్రస్తుత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆ శాఖ ఉన్నతాధికారులు అనుసరించిన వ్యూహాలు సత్ఫలితాలు ఇచ్చాయి. ముఖ్యంగా రెండు వేల పదహారు పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్య ఐదేళ్ల కాలంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల పునరుజ్జీవానికి ప్రభుత్వం మూడు లక్షల పదివేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లను ప్రభుత్వం అందించింది. ఫలితంగా బ్యాంకులు తమ కాళ్లపై నిలబడగలిగాయి. పాలనాపరంగా క్రమశిక్షణ మెరుగైంది. ప్రభుత్వ బ్యాంకులు సైతం టెక్నాలజీని అందిపుచ్చుకున్నాయి.